హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దాసు. మీరు చూస్తున్నారు Dasu electrical work in Telugu YouTube channel. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ హౌస్ వచ్చి మనకి తాడేపల్లిగూడెంలో చేస్తాం మనం. ఆల్రెడీ ఇందులో ఒక లోకల్ ఎలక్ట్రిషియన్ అయితే ప్రొఫైల్ వేయడం అయితే జరిగింది. ఆ ప్రొఫైల్ సరిగ్గా ఆ కార్నర్ ఫిట్టింగు, లైటింగ్ సరిగ్గా లేకపోవడం, ఒక చోట ఫుల్గా వెలిగితే ఒక చోట డల్గా వెలగడం అలా జరిగిందనమాట. ఇక్కడ చూసారు కదా, మీకు వాళ్ళు కార్నర్ ఇలా ఫిట్ చేశారనమాట. అంటే కార్నర్ మనం ఇలాగ పెట్టకూడదు, కార్నర్ రెండు కూడా కోణాలు రెండు కలవాలి, కార్నర్ షేప్ రావాలి. తర్వాత మనం వాళ్ళు ఏమంటున్నారంటే కార్నర్ సరిగ్గా పెట్టలేదు, అసలు దీనికి లుక్ రాలేదు ప్రొఫైల్కి అనేసి మనకి యూట్యూబ్లో కాంటాక్ట్ అవ్వారు, మన నెంబర్కి కాల్ చేశారు. మనం వెళ్ళి చూడడం అయితే జరిగింది. చూస్తే మీకు చూసారు కదా, ఇక్కడ మనోడు లోకల్ ఎలక్ట్రిషియన్ అనమాట, కార్నర్ అనేది ఎలా ఫిట్ చేశాడు. అలా మొత్తం రెండు కూడా రెండు షేపులు కార్నర్ you షేపులు రావాలి మనకి. అలా షేప్ వస్తే ఆ ప్రొఫైల్ అనేది కిందకి చూడడానికి కా కొద్దిగా లుక్ కనబడుతుంది. సో మనోడు అయితే కార్నర్లు అసలు సెట్ చేయడం రాలేదు. వైరింగ్ కూడా మనోడు ఎలా లాగాడంటే, మనకి డ్రైవ్లు పెట్టడానికి ఒక లైట్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు సీలింగ్ లైట్లు ఆల్రెడీ వాళ్ళు కట్ చేయలేదు, కానీ మనం కట్ చేసుకుని ఆ లైటింగ్ ఆ స్విచ్ బోర్డ్ నుంచి వచ్చే వైర్ అనేది ఆ లైట్ దగ్గర లాక్కొని ఈ ప్రొఫైల్కి వెళ్ళి వైరు అక్కడ లాక్కోవాలి, డీసీ సప్లై లైట్ దగ్గరికి, ఎందుకంటే డ్రైవ్ అక్కడ పెడతాం కాబట్టి. నే ఆ మనోడు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఆ లైట్లు వైరింగ్ అనేది ఇలా లాగాడు. ఇందులో డీసీ సప్లై ఏదో ఏసీ సప్లై ఏదో తెలియదు, ఎందుకంటే మనోడు రెండు ఒకే చోట లాగాడు. అది కూడా ఫ్రేమ్ కన్నం పెట్టి ఆ ఫ్రేమ్ దగ్గర లాగాడు. ఆ స్విచ్ బోర్డు నుంచి వచ్చే పవర్ కూడా ప్రతి చోట అలాగే లాగాడు మనోడు. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి. అంటే మనమైతే ఇప్పుడు మీకు ఇందులో చూడండి, ఇది ఒకటి డీసీ సప్లై, ఒకటి ఏసీ సప్లై. ఇందులో డీసీ ఏదో ఏసీ ఏదో మనకు తెలియదు, ఎందుకంటే మనోడు రెండు కూడా ఒకే కలర్ లాగాడు, రెండు కూడా ప్రొఫైల్ ఫ్రేమ్ దగ్గర లాగేసాడు. ఈ స్విచ్ బోర్డు నుంచి డైరెక్ట్గా ఒక సప్లై వస్తుంది. మామూలుగా ఒక మనం పక్కకి సీలింగ్ చూసుకొని ఆ పక్కన లైట్ ఎక్కడ వస్తుందో చూసుకొని ఆ లైట్ దగ్గరికి ఆ స్విచ్ బోర్డు నుంచి వచ్చే సప్లై అనేది లాక్కోవాలి. ఈ ఫ్రేమ్లోంచి డీసీ సప్లై వెళ్ళి ఆ లైట్ దగ్గర లాగాలి. అప్పుడు డ్రైవ్ అనేది లైట్ దగ్గర పడుతుంది. అలాగే మనకు ఒక క్లారిటీగా ఉంటుంది. ఆ డీసీ సప్లై అనేది ఏసీ సప్లై అనేది ఆ పక్కన లైట్ దగ్గరికి లాక్కుంటే మనకు ఒక క్లారిటీ ఉంటుంది. దాన్ని బట్టి మనం డీసీ ఏసీ డ్రైవ్లో మనం కలపడం కాదు. మనోడు ఎలా లాగాడంటే రెండు ఫ్రేమ్ దగ్గర లాగేశాడు. ఇక్కడ మీకు చూ కనిపిస్తుంది చూడండి, మొత్తం నేను అయితే ఫ్రేమ్ అంతా ఇప్పేసాను నేను, ఎందుకంటే ఇప్పుడు మనోడు కార్నర్ కూడా సరిగ్గా సెట్ చేయలేదు, ఈ వైరు కూడా కరెక్ట్గా లాగలేదు. అందువల్ల నేను మొత్తం ఫ్రేమ్లన్నీ తీసాను. తీసి ఈ వైర్ అనేది మళ్ళీ ఈ ఫ్రేమ్లు అనేది మళ్ళీ బాగా సెట్ చేశాను అన్నమాట. కార్నర్ అది పెట్టి అందులో కూడా ఈ పెయింటర్స్ ఏమైందంటే మొత్తం ఫ్రేమ్లంతా పెయింటింగ్ వేసేసారు. మొత్తం ఈ పుట్టి ఉంటుంది కదా, పుట్టి పెట్టేశారు అనమాట. అంటే క్యాప్ అనేది ఎక్కకుండా మొత్తం పెట్టేశారు. ఇప్పుడు మనం మీకు కనిపిస్తుంది చూడండి, ఇలాగా కార్నర్ సెట్ చేశాను నేను. ఎందుకంటే ఆ హోల్, ఎందుకంటే ఆ స్టిప్ అనేది మనకి అక్కడ బెండ్ చేసి తర్వాత ఇలా తిరుగుతుంది. సో నేను ఇలాగ మొత్తం అన్నీ కట్ చేసి మళ్ళీ ఒక మొక్క చిన్నది యాడ్ చేసి మళ్ళీ కార్నర్ అనేది సెట్ చేశాను అన్నమాట. ఇలా ఫ్రేమ్లన్నీ కూడా మొత్తం ప్రొఫైల్ అంతా.
మళ్ళీ ఈ డీసీ సప్లై ఇక్కడ లాక్కొని మళ్ళీ పక్కన మనకి లైట్ అనేది కట్ చేశాను నేను. అంటే ఏ లైట్ వస్తుందో సైజ్ చూసుకొని ఆ లైట్ మనమే కట్ చేసుకున్నాం, ఎందుకంటే మన వర్క్ అవ్వాలి కాబట్టి మనమే లైట్ అనేది కట్ చేసుకున్నాం అనమాట. అలాగే మొత్తం అంతా నేను డీసీ సప్లై మొత్తం అంతా లాక్కున్నాను దీనికి. తర్వాత ఆ పుట్టి పెట్టేశారు కదా వాళ్ళు, ఇదంటే ఎందుకంటే పైన కవర్ ఉంటుంది కదా మనకి ప్రొఫైల్ క్యాప్, ఆ క్యాప్ కూడా ఎక్కట్లేదు అసలు. ఎందుకంటే మొత్తం వీళ్ళు పిఓపి పుట్టి పెట్టేశారు మొత్తం ఫ్రేమ్లో. అంటే పెయింటర్లు మొత్తం ఇంకా వాళ్ళ పని వాళ్ళు చూసుకున్నారన్నమాట. వీళ్ళు ఏం చేశారంటే మొత్తం అంతా పుట్టి అనేది ఆ ఫ్రేమ్లో పెట్టేశారు. ఇంకా మొత్తానికి ఫ్రేమ్ అనేది సీలింగ్లో కలిసిపోయింది. ఇంకా ఆ క్యాప్ కూడా చాలా ఇబ్బంది పెట్టేసింది అనమాట ఎక్కకుండా. మొత్తం ఫ్రేమ్లన్నీ కూడా నేను ఇలా క్లియర్ చేసుకున్నాను. మొత్తం ఫ్రేమ్ని ఓపెన్ చేయడం, కార్నర్ సెట్ చేయడం, ఈ పుట్టి అంతా క్లియర్ చేయడం. లేకపోతే పైన వైట్ క్యాప్ అనేది ఫిట్ అవ్వదు. ఎందుకంటే అది గ్రూ ఉంటుంది కదా క్యాప్ పెట్టడానికి, ఆ గ్రూ ఆ క్యాప్ అందులో కూర్చుంటుంది అనమాట. అప్పుడు లాక్ అవుతుంది క్యాప్. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కార్నర్ అలాగే ఉంది. మొత్తం ఇదంతా మొత్తం పుట్టి పెట్టేసి కార్నర్లన్నీ ఎలా పడితే అలా చేస్తారు ఇది. తర్వాత మనం ఫైనల్గా మొత్తం డ్రైవ్లు కూడా మార్చేసాం. మొత్తం ఎక్కడ కూడా డల్గా వెలగకుండా మొత్తం స్ట్రిప్ అంతా ఒకటే ఒకేలాగా వెలిగేలాగా మొత్తం డ్రైవ్లు కూడా మార్చి మనోడు మొత్తం స్ట్రిప్కి ఒకటే డ్రైవ్ వేసాడు. మళ్ళీ మొత్తం డ్రైవ్లన్నీ సపరేట్గా ఎక్స్ట్రా డ్రైవ్లు తెప్పించి మళ్ళీ ఎంత యాంప్కి ఎంత డ్రైవ్ వేసుకోవాలో మొత్తం సెట్ చేసి మొత్తం లైటింగ్ అంతా ఈక్వల్గా వెలిగేలాగా నేను సెటప్ చేశాను అనమాట. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి, మొత్తం లైటింగ్ కూడా ఎక్కడ డల్ అవ్వకుండా మళ్ళీ ఆ ఆ క్యాప్లన్నీ మొత్తం క్లీన్ చేసి ఆ క్యాప్లన్నీ కరెక్ట్గా ఫిట్ అయ్యేలా పెట్టి లైటింగ్ అంతా సెట్ చేసి మనం ఇలాగా లైటింగ్ హోల్ కోసుకొని ఆ డ్రైవ్లన్నీ అక్కడ పెట్టి సెట్ చేసి మనం ఇచ్చాం. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి, డ్రైవ్లన్నీ లైట్ దగ్గర పెట్టాం కదా. ఇక్కడ కూడా డైనింగ్ దగ్గర కూడా నేను ఒక హోల్ కట్ చేశాను. లైట్ సైజ్ ఎంత వస్తుందో అడిగి ఆ లైట్ సైజ్ కూడా కట్ చేసి ఇక్కడ కిచెన్లో కూడా ఒక లైట్ కట్ చేసి డ్రైవ్లన్నీ అక్కడ పెట్టి మొత్తం అన్నీ నేను ఇలాగా సెట్ చేశాను అనమాట. అంటే ప్రాసెస్ అయితే ఇది. మనోడు మొత్తం లైటింగ్ దగ్గరికి ఫ్రేముల దగ్గరికి వైర్ అయితే లాగేసాడు అనమాట. మొత్తం ఎక్కడ డల్ అవ్వకుండా మొత్తం లైటింగ్ అంతా సెట్ చేశాను ఇలాగా. మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి. మొత్తం ఇదైతే కటింగ్ అంతా అంతా వాళ్ళే చేసుకున్నారు ఫ్రేమ్ ఫిట్టింగ్ అది, కానీ కరెక్ట్గా సెట్ చేయలేదు లైటింగ్ అనేది. సో మనం అయితే మొత్తం అంతా మళ్ళీ ఫ్రేమింగ్ అంతా తిప్పేసి ఆ కార్నర్ కూడా స్టిప్ అనేది ఎక్కడ కూడా డల్ అవ్వకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకేలా వెలిగేలాగా మనం సెట్ చేసాం. మీకు వీడియో చూడండి కనిపిస్తుంది, ఎక్కడ కూడా డల్నెస్ అనేది ఉండదు, మొత్తం అంతా ఒకేలా ఉంటుంది లైటింగ్. ఇలాగైతే మనం సెట్ చేయడం అయితే జరిగింది. చూసారు కదా, మొత్తం మీకు వీడియో మొత్తం అంత క్లారిటీగా చూపిస్తున్నాను. తర్వాత ఈ మళ్ళీ మనం చేసిందే కూడా ఈ పెయింటర్ల తర్వాత మళ్ళీ పెయింట్ వేస్తారు కదా, మొత్తం అంటించేస్తారు. సో అలా కాకుండా నేను ఏం చేశానంటే మొత్తం మన వర్క్ అంతా అయిపోయిన తర్వాత లైటింగ్ అంతా వెలిగించిన తర్వాత చెక్ చేసిన తర్వాత మొత్తం పైన పేపర్ టేప్ ఉంటుంది కదా, ఈ కార్పెంటర్లు వాడుతూ ఉంటారు పేపర్ టేపు. ఆ పేపర్ టేప్తో మొత్తం ఫ్రేమ్ అంతా క్యాప్ మీదకి అసలు పెయింట్ ఎక్కకుండా మొత్తం కవర్ చేసి మొత్తం పే పేపర్ టేప్ వేసి ఇచ్చాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.